Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 31వ తేదీ డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన టార్గెట్ చూసుకుంటే 10,000 సబ్స్క్రైబర్స్ కావాలి. ఇంకా తక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనంతపురం విషయానికి వస్తున్నా, ఇక ఇక్కడ దిగుమతి తగ్గింది, అయినా కూడా ధరలు ఏ మార్పు లేదునా. ఇక ఈరోజు స్టాక్ చూసుకుంటే 55,000 క్రేట్లు అయితే అనంతపురం రావడం జరిగింది. ఇక ఇప్పటివరకు జరిగిన యాష్ ప్రకారం చూసుకుంటే టాప్ రేట్లు చూసుకుంటే 150 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 100 రూపాయల నుంచి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్న 100 రూపాయలు ఒక మండి, 110 ఒక మండి, 120 ఒక మండి, ఇలా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 20 రూపాయల నుంచి 100 రూపాయల లోపలైతే ప్రతి రైతుకి పడుతున్న ధరలు ఇవి. 100 రూపాయల నుంచి 100, సారీ, 10 రూపాయల నుంచి 100 రూపాయల మధ్యలో అయితే ప్రతి రైతుకు పడుతున్నాయి. 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్లు అక్కడక్కడ మాత్రమే. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద మార్పు ఏం లేదు. 130 రూపాయలు టాప్ రేట్న. 20 రూపాయల నుంచి 100, 110, 120 వరకు అయితే యావరేజ్ రేట్లు అక్కడక్కడ మాత్రమే పడుతున్నాయి. 130 రూపాయలు కలికిరిలో టాప్ రేటు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.